చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి నిన్న సాయంత్రం ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ మీడియా చంద్రబాబు నాయుడు గారి పర్యటన గురించి బ్రహ్మాండంగా ఎక్స్పోజ్ చేసుకుంటూ ప్రధాని నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, వివిధ శాఖల మంత్రులను కలవబోతున్నారు. రాబోయే బడ్జెట్ ఏదైతే ఉందో అందులో ఏపీకి మినిమం కనీసం ముప్పై వేల కోట్ల రూపాయలు కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్ నుంచి హోమ్ మినిస్టర్ నుంచి వరుస పెట్టి అందరి మంత్రులతోనూ సమావేశాలు ఉన్నాయని చెప్పి బ్రహ్మాండంగా ప్రొజెక్ట్ చేశారు. సరే, చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కీలకంగానే ఉన్నారు కాబట్టి అందరినీ కూడా కలిసే అవకాశం ఉంటుంది. అండ్ బడ్జెట్లో కూడా ఏమైనా నిధులు తీసుకొని వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంతోషిస్తారని చెప్పి అనుకున్నారు. ఈ క్రమంలో నిన్న ఢిల్లీ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాత్రి కాసేపు హోంశాఖ మంత్రి గారిని కలిశారు. ఈరోజు ఎవరిని కలవలే, ఢిల్లీ నుంచి తిరుగు ప్రయాణమే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసారు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఇంట్లో ఏవో ఏమంటారు ఏవో పూజలు చేశారట. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంటే ముఖ్యమంత్రిగా ఢిల్లీలో ఇల్లు ఇస్తారు ఉంటుంది కదా, అందులో ఏవో పూజలు చేశారట. అంటే టీడీపీ మీడియా రిపోర్ట్ చేసిన దాని ప్రకారమే ఆడ పూజలు చేశారు. హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు. ఢిల్లీ పర్యటన ముగిసింది అన్నారు. ఎవరిని కలిశారు, ఏం మాట్లాడారు, ఏవో పూజలు అంటే మరి ఈరోజు ఏదో పండుగ ఆ పూజలు లేకుంటే ఇంకేమైనా ప్రత్యేక పూజలు తెలియదు. ఎవరిని కలవలేదు. మరి ఢిల్లీకి ఎందుకు వెళ్ళారో తెలియడం లేదు. ఇక్కడ మరో వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎన్డీఏకి రాజ్యసభలో మెజారిటీ లేదు కాబట్టి పదకొండు మంది సభ్యుల బలమున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు లేకుంటే వాళ్ళు ఏ బిల్లు నెట్టుకొని రాలేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో వాళ్ళు తన మద్దతును అడగాలని చెప్పి ఢిల్లీ బీజేపీ పెద్దలు నిర్ణయం తీసుకున్నారని, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజా ప్రయోజనాల కోణంలో మద్దతు ఇచ్చేకి ఒకవేళ బిల్లులు ప్రజా ప్రయోజనాల కోణంలో ఉంటే ఆయన కూడా సిద్ధపడుతూ ఉండొచ్చు, సిద్ధపడుతూ ఉన్నారని చెప్పి నేషనల్ మీడియాలో కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారి దగ్గర పూర్తిగా రాజకీయాలు మాట్లాడేకి వెళ్ళారు అని, జగన్మోహన్ రెడ్డి గారిని దూరం పెట్టాలి, లేదు అంటే ఆయన రాజ్యసభ సభ్యులను మరి ఏ విధంగా లాగేసుకోవాలన్న ఆలోచన ఏమైనా చేస్తున్నారేమో నాకైతే తెలియదు. బట్ ఇది ఒక పొలిటికల్ డిస్కషన్ అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. అండ్ చంద్రబాబు దగ్గర అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి ఏ పొలిటికల్ డిస్కషన్ చేస్తారు? ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్కి కేశవ ప్రసాద్ మౌర్యకు ఉన్నటువంటి గొడవల గురించి మాట్లాడతారా? డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్లో గురించి అండ్ జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే మాట్లాడతారు. సో ఏం మాట్లాడి ఉండొచ్చు అన్నది వివిధ సోర్సెస్ నుంచి రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, రాజకీయాలే మాట్లాడారు, జగన్ గారి గురించి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారితో మీటింగ్ అది. ఇక్కడ అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి ఇంకేముంటుంది? ప్రధాని గారిని కలవలే, ఫినాన్స్ మినిస్టర్ గారిని కలవలే, వీళ్ళందరినీ కలుస్తారన్నారు. మరి ఎందుకు కలవకుండా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసారు? అంతా శూన్యం. బట్ నెల రోజులుగానే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి మరి ఇంత అర్ధాంతరంగా చంద్రబాబు గారు ఏం ముగించారు, ఎందుకు పోయారు, ఎందుకు వచ్చారు, మధ్యలో ఏం పూజలు చేశారు, దానికోసమే వెళ్ళారా, అమిత్ షా కోసం వెళ్ళారా, లేకుంటే ఇంకేమైనా కనుక పెద్దోళ్ళ అపాయింట్మెంట్ దొరక్క మళ్ళీ తిరిగి వచ్చేసారా, ఏం అర్థం కావట్లేదు. పర్యటన ముగిసింది, ఎవరిని కలిసారు? ఏం కలవలేదు, ఇది తప్ప. అమిత్ షా గారిని రాత్రి కలిశారు, అది కూడా ఇంకేం లేదు. ఎందుకు ఇలా? ఏం జరిగి ఉండొచ్చు, ఏం రాజకీయాలు మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉండి ఉండొచ్చు? రాబోయే రోజుల్లో ఏమైనా కనుక ఈ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందేమో చూద్దాం.